హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈ రోజైతే నేను usirikayapachadi prepare చేస్తున్నా. ఇవి నాటు ఉసిరికాయలు. ఇంకా మా ఇంటి ముందుకైతే అమ్మొస్తే మేమందరం అయితే తీసుకున్నాము. ఇవి హండ్రెడ్ రూపీస్కి కేజీ. చాలా అంటే చాలా చిన్నగా ఉన్నాయి. ఇవి పెద్ద ఉసిరికాయలు కాదు, చిన్న ఉసిరికాయలు, నాటుయి. ఇంకా వీటిని అయితే నేను పచ్చడి ఎలా వేయాలో ప్రిపరేషన్ అయితే మీకు చూపెడతా. నేనైతే ఫస్ట్ టైమే చేస్తున్నా. మా అత్తమ్మ చెప్పిన కొన్ని టిప్స్ అయితే పాటించి నేను usirikayapachadi అయితే ప్రిపేర్ చేస్తున్నా.
నా
ఇంకా ఫస్ట్ కాయలు తీసుకున్న తర్వాత వీటిని అయితే నీట్గా కడుక్కొని ఒక క్లాత్లో తడి లేకుండా ఆరబోయాలి.
ఆ
గాలికే, ఎండలో పోయొద్దు, ఓన్లీ గాలికే ఇవి మొత్తం తడి లేకుండా ఆరిపోవాలి.
మొత్తం
ఆ తర్వాత ఇంకా వీటిపై ఉన్న తొక్క చిన్న చిన్నగా చాకుతోటి తీసేయాలి.
క
ప్రతి ఒక్కదానికి చిన్న దెబ్బలాగా తగులుతుంది, కాయలు కింద పడతాయి కాబట్టి. ఆ దెబ్బ లోపటి దాకా ఉన్నదేమో కొంచెం కొంచెం కోసుకుని చాకుతోటి చూడాలి.
టు
తర్వాత వాటిని నీట్గా క్లీన్గా చేసిన తర్వాత ఒక బౌల్ అయితే తీసుకొని దాంట్లో మెంతులు, ఆవాలు కొంచెం వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
ఒక అదే ప
కడాయిలో ఓన్లీ పల్లి నూనెనే యూజ్ చేయాలి. మామూలుగా మన ఫ్రీడమ్ ఆయిల్ అట్లాంటివి ఏం యూజ్ చేయకూడదు పచ్చళ్ళకు. పల్లి నూనె అయితేనే చాలా బాగుంటుందని ప్రత్యేకించి నేను పల్లి నూనెనే తెప్పించిన వీటి కోసము. ఇంకా పల్లి నూనె పోసుకున్న తర్వాత వీటిలో కాయలన్నీ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా లో ఫ్లేమ్లో, ఒకటే ఫ్లేమ్లో ఎంచుకోవాలి. దాన్ని వదిలేయకూడదు, కలుపుకుంటూ ఉండాలి. ఒక నిమిషానికి ఒకసారి అన్న అట్లా కలపాలి. లో ఫ్లేమ్లో ఏం లేదన్నా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఇవి బ్రౌన్ కలర్ అవుతాయి. ఇవి ఎలా అయినాయో తెలుసుకోవాలంటే బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కాయను చేతిలో పట్టుకొని ఒత్తితే అది కొంచెము మెత్తగా అవుతుంది. అట్లా అయిన తర్వాత ఇంకా అవి పూర్తిగా అయినట్టు. ఇంకా తర్వాత ఇదే కడాయిలో తాలింపు వేసుకోవాలి. ఆవాలు, మెంతులు, అట్లనే ఎల్లిపాయ పేస్టు, ఇంకా కరివేపాకు కూడా వేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి.
ఎల్
ఇది చల్లారాలి ఆయిల్.
ఆయిల్
తర్వాత ఇంకా మనం ఆవాలు, మెంతులు ఉన్నాయి కదా, వీటిని అయితే పొడి చేసి పెట్టుకోవాలి. ఇది మొత్తం అయితే యూజ్ చేయము మనం, కొంచెమే యూజ్ చేస్తాము.
కొ
ఇప్పుడు ఈ కాయలన్నిటినీ గింజలు లేకుండా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కాయల్లో గింజలు ఉంటాయి కదా, కొంతమందికి ఏంటంటే కాయ మొత్తం వేసుకొని వేస్ట్గా పడేస్తారు. అదే ఇప్పుడు ఈ కాయను మనము ఒలిచి ఒక్కొక్క ముక్కలాగా వేసుకున్నాం అనుకో, ఓన్లీ అవసరం ఉన్న వాళ్ళు ఒక్కటే ముక్క అట్లా వేసుకొని తింటారు.
లో తిన్
ఆ కాయ మొత్తం వేసుకోవడం వల్ల కాయ వేస్ట్ అయిపోతుంది. ఇది ఒక మంచి టిప్ అన్నట్టు ఈ usirikayapachadiకి.
ఇది ఇంకా
ఇంకా ఇట్లా ముక్కలన్నీ వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఫస్ట్గా తీసుకున్న ఎల్లిపాయ పేస్ట్ను ఈ ముక్కలకు కలిపేయాలి.
మనం
అట్లనే వన్ కేజీ నేను ఉసిరికాయలు తీసుకున్నా కాబట్టి రెండు స్పూన్ల ఆవాల పొడి, హాఫ్ స్పూను వన్ స్పూను మెంతి పొడి వేసుకొని వీటికి ముక్కలకు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఉసిరి తర్వాత
తాలింపు చల్లగా అవుతుంది. తాలింపు చల్లారిన తర్వాత కేజీ ఉసిరికాయలకు కేజీ కారము, పావు కేజీలో సగం ఉప్పు అయితే వేసుకున్నా.
పావు
పావు కేజీలో సగం ఎందుకు వేసుకున్నా అంటే కారంలో ఆల్రెడీ మేము ఉప్పు కలిపినాము, అందుకని పావు కేజీలో సగం అయితే వేసుకున్నా.
అయితే
కొంతమంది కారంలో ఉప్పు అయితే కలపరు. అట్లా ఉప్పు కలపని కారం అయితే పావు కేజీ కారానికి పావు కేజీ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది వన్ కేజీ ఉసిరికాయలకు.
కరెక్ట్గా ఇంకా
మేము పట్టించిన కారంలో ఉప్పు ఉంది కాబట్టి నేను పావు కేజీలో సగం అయితే ఉప్పు వేసుకున్నా. అట్లనే వన్ కేజీ ఉసిరికాయలకు ఇట్లా టీ తాగే గ్లాస్ నిమ్మరసాన్ని అయితే పోసుకోవాలి.
ఇంకా
ఇంకా వీటన్నిటిని ముక్కలకు బాగా పట్టేలాగా మిక్స్ చేసుకొని ఉసిరికాయ పచ్చడిని ఈ రోజు తిన్నా పర్లేదు, నెక్స్ట్ డే తిన్నా పర్లేదు, మామిడికాయ పచ్చడిలాగా ఫోర్ డేస్ ఆగనవసరం లేదు.
ఈ త్రీ
నేను చెప్పే కొలతలతోటి చేయండి, పచ్చడి చాలా బాగుంటుంది. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేసిన ఈ కొలతలతోటి. నేను అసలు టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నా కానీ పర్ఫెక్ట్గా ఉప్పు కారం మంచిగా సెట్ అయింది. నాకైతే బాగా నచ్చింది.
ఈ
పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని అట్లనే నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది.
ఇంకా
ఇంకా ఇంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా, చాలా మందికి యూజ్ అవుతుంది.
ఇది.
పచ్చడి చేయరాని వాళ్ళైనా ఈజీగా వేసుకోవచ్చు. ఇంతే ఈ వీడియో. బాయ్.